ఆంధ్రప్రదేశ్లో రాబోయే సార్వత్రిక ఎన్నికలను ఎదుర్కోవడం కోసం అన్ని పార్టీలు కూడా సమాయత్తమవుతూ ఉన్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల కురుక్షేత్రంలో చాలా ముందు నిలబడ్డారు. ఇప్పటికే ఆయన అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ దగ్గర నుంచి, జనంలోకి వెళ్ళడం దగ్గర నుంచి, వాళ్ళ క్యాడర్ను ఎన్నికలకు ప్రిపేర్ చేయడం దగ్గర నుంచి, జనాన్ని ఏ ప్రాతిపదికన ఓట్లు వేయాలి అని చెప్పి పిలిపించేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రత్యర్థుల కంటే చాలా ముందున్నారు. వీళ్ళేమో ఇంకా పొత్తుల లెక్కల దగ్గర ఎవరు వస్తారు, ఎవరు రారు, ఎవరికి ఎన్ని సీట్లు అన్న దగ్గరే పూర్తిగా ఆగిపోయి ఉన్నారు. ఈ క్రమంలో నిన్న రాప్తాడులో నిర్వహించినటువంటి సిద్ధం బహిరంగ సభ రాష్ట్ర ప్రజలకే కాదు, అటు ప్రతిపక్ష పార్టీలకు, విపక్ష పార్టీల మీడియాకు కూడా కొన్ని స్పష్టమైన సంకేతాలు పంపించింది. మనం గనుక గమనిస్తే సిద్ధం సభ ఎక్కడ చూసినా జనమే, ఎటు చూసినా జగనే, జగన్ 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 జై నినాదం. ఆ హోర్డింగులెక్కి జనాలు అంతసేపు వేలాడుతూ ఉన్నారు, అంత కేరింతలు కొడుతూ ఉన్నారు. జగన్ వాక్వేలో నడుస్తూ వస్తూ ఉంటే వాళ్ళు కొట్టే విజువల్స్, ఆ విజిల్స్ తోటి సభా ప్రాంగణం మోతెక్కిపోయింది. వాళ్ళు కొట్టే విజిల్స్ తోటి వాళ్ళ ఉత్సాహాన్ని, వాళ్ళ సంతోషాన్ని, వాళ్ళ కేరింతలను చూసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరింత యాక్టివ్గా ప్రసంగించారు. మీరు చూడొచ్చు, ఏమంటారు, రెట్టలు పైకి మడిచి కుర్చీ మరతెట్టి సీపుర్లతోటి టీడీపీ పార్టీని తుడిచేయండి అన్నారు. ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, టీ గ్లాస్ సింకులో ఉండాలి అన్నారు. పంచ డైలాగులు పేల్చి పడేశారు. చాలా కాన్ఫిడెంట్గా ప్రసంగించారు. తన పాలన మీద పూర్తి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభ ద్వారా కలిగింది అని అయితే ఖచ్చితంగా చెప్పచ్చు. అండ్ సభకు 10 లక్షల మందికి పైగా హాజరైనట్లు వైసీపీ ప్రకటించింది. అండ్ ఆ సభా ప్రాంగణం పట్టక బయట జాతీయ రహదారి వెంబడి చాలా మంది జనం కూడా ఉన్నారు. ఇక్కడ మనం కీన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటి అంటే, ఆ సభకు హాజరైనటువంటి జనం ఎవరైతే ఉంటారో జనం నుంచి అంత స్పందన దేనికి సంకేతం? విజిల్స్, చప్పట్లు, జై జగన్ నినాదాలు, మనం మంచి చేశాం అన్నప్పుడు విపరీతమైన కేరింతలు, చంద్రబాబు నువ్వెందుకు చేయలేదు అన్నప్పుడు చేతులు ఇలా చూపించుకుంటూ ఆ దుష్ట మీడియా చేసే దుష్ప్రచారాలను తిప్పికొట్టండి, మీ చేతిలో సెల్లు ఉంటే బయటకు తీసి టార్చ్ ఆ సెల్లు లైట్ ఆన్ చేసి ఇలా పెట్టండి అని చెప్పి అన్నప్పుడు వచ్చిన స్పందన చూడండి. జగన్ వేసిన ప్రతి అడుక్కు, మాట్లాడిన ప్రతి పలుక్కు, తన ప్రతి హావభావానికి 10 లక్షల మంది హాజరైన సభ రీసౌండ్ ఇచ్చింది. రీసౌండ్ కాదు, కేరింతలతో ఆ ప్రాంగణం భూమి దద్దరిల్లే అంత పని అయింది. మరి ఇంత పాజిటివ్ సంకేతాలు కీలకమైన ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారిలో మరింత ఉత్సాహాన్ని ఖచ్చితంగా నింపి ఉంటాయి. ప్రతిపక్షాలలో మరింత ఆందోళన భయాన్ని ఖచ్చితంగా పెంచే ఉంటాయి. సభకు జనం హాజరవ్వడం ఒక ఎత్తు, హాజరైన జనం ఈ స్థాయిలో ఆ జనం నుంచి ప్రతిస్పందన రావడం మరొక ఎత్తు. జనం హాజరవ్వచ్చేమో, వీళ్ళు అన్నట్లు రకరకాల పద్ధతుల్లో జనాల్ని పిలుచుకొని రావచ్చేమో, విపక్షాలు కదా ఆరోపణలు చేసినట్లు. సరే, ఏ రాజకీయ పార్టీని అదే చేస్తుందని చెప్పి కాసేపు అనుకుందాం. కానీ ఈ స్థాయి జనం రావడం, ఈ కేరింతలు కొట్టడం రెడీమేడ్గా ఎవరు చేస్తారండి? ఆ స్పందన చూడండి, ఆ విజిల్ చూడండి, చప్పట్లు చూడండి, కేరింతలు చూడండి, అంతసేపు ఉత్సాహం చూడండి, చేతులు ఊపుతూనే ఉన్నారు. సో మొత్తం మీద అయితే ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు రాయలసీమ వేదికగా నడిగడ్డన అనంతపురం దగ్గర జరిగినటువంటి ఈ సభ ఏదైతే ఉందో వైసీపీ శ్రేణుల్లో ఎక్కడ లేని సంతోషాన్ని అయితే నింపింది, ఎక్కడ లేని ఆత్మవిశ్వాసాన్ని అయితే నింపింది. జగన్మోహన్ రెడ్డికి తిరుగులేదు అనే సంకేతాలు అయితే పంపించినట్లు ఈ సభకు వచ్చినటువంటి జనం వాళ్ళ కేరింతలు, వాళ్ళ ప్రతిస్పందన చూసిన తర్వాత చాలా మందిలో కూడా కలిగినటువంటి ఫీల్ ఇది. న్యూట్రల్ ఓటర్స్ కూడా, న్యూట్రల్గా ఉండే సోషల్ మీడియాలో వాళ్ళు కూడా ఈ సభ మీద బ్రహ్మాండంగా రాసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎవరైనా ఓ డబ్బులు ఇచ్చి బిర్యానీ ఇచ్చి మందు పోస్తే ఎవరైనా పోతారులే అని చెప్పి కొందరు వైసీపీకి వ్యతిరేకంగా జనసేన టీడీపీ వాళ్ళు ఎవరైనా సోషల్ మీడియాలో కమెంట్లు పెడుతూ ఉన్నా వాళ్ళకి రిప్లైలు కూడా అటువంటి బ్యాచ్ వేర్లే, అందులో కొందరు ఉంటే ఉండొచ్చేమో, కానీ స్పందన మాత్రం చాలా న్యాచురల్గా ఉంది అని చెప్పి న్యూట్రల్గా చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఈ సభ గురించి రాసుకుంటూ వస్తూ ఉన్నారంటే ఇక రాప్తాడు సభ ఎంత super success you just imagine.